10 సంవత్సరాల నుండి రేషన్ కార్డు కోసం ఎంతో నిరీక్షించాల్సి వచ్చింది. లాస్ట్ ప్రభుత్వంలో రేషన్ కార్డు మాకు లేకుండే అనమాట. కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఇక్కడ రేషన్ కార్డు లబ్ధి పొందడం జరిగింది. ఈ లబ్ధి పొందడంలో మాకెంతో సహకరించినటువంటి ఎమ్మెల్యే సార్ రేవంత్ రెడ్డి గారికి అండ్ ఎమ్మెల్యే సార్ గారికి నాకు ఎంతో హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అండ్ నాలాంటి ఇంకా ఎందరో మంది లబ్ధిదారులకు ఈ రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమంలో రేషన్ కార్డు ఇచ్చినందుకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
రేషన్ కార్డు తిరగని మీ సేవ లేదు, తిరగని చోటు లేదు మాది. ఈ రేషన్ కార్డు కోసం మేము ఎన్నో అప్లై చేసినాం, ఎన్నో అప్లికేషన్ పెట్టినాం, రాలేదు. ఇప్పుడు ఈ సారు రెడ్డి సారు రావడం వల్ల ఈ రేషన్ కార్డు మాకు వచ్చింది. రేవంత్ రెడ్డి సారు వల్ల మాకు ఈ రేషన్ కార్డు తొందర రావడం జరిగింది. సార్కి ధన్యవాదాలు తెలుపుతున్నాము. సంతోషం. రేవంత్ రెడ్డి సారు గారికి, భూపతి రెడ్డి సారు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము రేషన్ కార్డు వచ్చిన ద్వారా.
ఈరోజు తిర్మన్పల్లి గ్రామంలో గత నేడు మా కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు గతంలో ఎలక్షన్ల కంటే ముందు ఇచ్చిన ఏవైతే ఇస్తామని చెప్పి ఇచ్చిన ఏవైతే కమిట్మెంట్స్ ఉన్నాయో దానికి కాంగ్రెస్ పార్టీ గుర్తించాల్సింది. మీరు అందరూ కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ అదనంగా.
మరి ఒక్క ఇంటికి 5 లక్షలు, ఎస్సీ ఎస్టీలకు 6 లక్షలు, మరి ఒక కుటుంబానికి 5 లక్షలు ఇస్తుందంటే అది మాటనా? మరి గత 10 సంవత్సరాల్లో డబల్ బెడ్రూమ్లు అన్నారు. మన గన్నారం హైవే దగ్గర పిల్లర్స్ వేశారు, వదిలేశారు. మరి ప్రతి మండలంలో పిల్లర్లు వేశారు, వదిలేశారు. ఇది పరిస్థితి. మరి ఇంకా వాళ్ళు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. మరి వారి యొక్క మాటలను నమ్మొద్దని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
కల్లిబొల్లి మాటలు చెప్తున్నారు, అబద్ధాలు చెప్తున్నారు, అన్ని అబద్ధాలు చెప్పి ఓట్లు వేయించుకున్నారని చెప్తున్నారు. అరే మీరు దమ్ముంటే మీరు కాంగ్రెస్ పార్టీ వాళ్ళ దగ్గరికి రండి, మీకు చెప్తారు కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తున్నారు అన్నది. కాంగ్రెస్ పార్టీ ఎలా ఆ రోజు మేనిఫెస్టో చెప్పినటువంటి మన
హిస్టారికల్ డే.
మొన్న 14వ తారీఖు నాడు మన ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు రేషన్ కార్డు ప్రక్రియను ప్రారంభించారు. ఎన్నికలలో వాగ్దానంలో భాగంగా గతంలో 10 సంవత్సరాలు ఒక్క కొత్త రేషన్ కార్డు ఇవ్వలే. ఎంతోమంది కుటుంబాలు మరి పెళ్లిళ్ళు అయినాయి, కొత్త కుటుంబాలు ఏర్పడ్డాయి, కొంతమంది చనిపోయినరు, కొంతమంది పుట్టినరు, మరి ఎన్నో మార్పులు జరుగుతుంటాయి సమాజంలో. మరి 10 సంవత్సరాలు అంటే చాలా ఎక్కువ టైం. 10 సంవత్సరాలు ఒక చిన్న రేషన్ కార్డు ఇవ్వలేని పరిస్థితిలో గతంలో ప్రభుత్వం ఉండేది. ప్రతి అర్హునికి ఒక రేషన్ కార్డు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే మరి గవర్నమెంట్ వచ్చిన కొన్ని రోజులకే ప్రజాపాలన పేరు మీద మీరు ఆఫీసుల చుట్టూ తిరగకుండా ఆఫీసర్లే మీ గ్రామానికి వచ్చి మరి వారం రోజుల పొడుగా ప్రజాపాలన అప్లికేషన్స్ మనము తీసుకోవడం జరిగింది. దాంట్లో రేషన్ కార్డు కాలం కూడా ఉంది. ఆ రోజు మీరు అందరూ అప్లై చేసుకున్నారు, ఎవరెవరైతే లేరో వాళ్ళందరూ కూడా. ఈరోజు మనకు రేషన్ కార్డులు వచ్చినాయి. ఇవాళ రేషన్ కార్డులు ముఖ్యంగా ఇప్పుడు మన జిల్లాలో దగ్గర దగ్గర 63,500 మందికి కొత్తగా రేషన్ కార్డులు వచ్చినాయి. 63,500 మంది అంటే రేషన్ కార్డు ఇంతకుముందు లేని వాళ్ళు వీళ్ళందరికీ రేషన్ కార్డు ఇస్తున్నాము. తర్వాత అంటే పెండ్లై అత్తగారింటికి పోయిన వాళ్ళు కానీ లేకుంటే ఇంకా అడ్రస్ మారిన వాళ్ళు దగ్గర దగ్గర 14,000 ఎంతున్నారు, 1,47,700 మంది ఉన్నారు మొత్తం కలిసి. అంటే ఇలా మన జిల్లాలో 1,47,732 మంది లబ్ధిదారులకి ఇలా రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతూ ఉంది మన జిల్లాలో. ముఖ్యంగా మన నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంకి వచ్చేసరికి మరి మొత్తము 23,177 మందికి కొత్తగా రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతూ ఉంది. దాంట్లో కొత్త యూనిట్స్ అంటే కొత్త యూనిట్స్ 16,116. అంటే దాంట్లో అంటే ఒక్కొక్క రేషన్ కార్డులో ముగ్గురు ఉండొచ్చు, నలుగురు ఉండొచ్చు ఇట్లా. సో అడిషన్స్ డిలీషన్స్ అన్నీ వంగా కూడా మొత్తం మీద 23,000 మందికి 23,170 మంది మన నియోజకవర్గంలోనే కొత్తగా రేషన్ కార్డులు పొందుతూ ఉన్నారు. మీకు అందరూ కూడా తెలుసు, రేషన్ కార్డు మీ ఇంటికి రేషన్ కార్డు వస్తుంది, దాంట్లో మీకు ఏం అనుమానం లేదు. ఇప్పుడు ఇందులో ఇంట్లో వచ్చినాయి అట్లనే మీకు ఇవాళ సన్న బియ్యం వస్తుంది, ఎక్కడ కూడా పైరే లేదు. మళ్ళీ మేము కూడా ఏ పార్టీ మీరు ఏం పార్టీ ఏది అడుగుతలేం. ప్రతి పేదవానికి నేను గెలిచిన ఫస్ట్ డేనే చెప్పిన, ప్రతి పేదవానికి ప్రభుత్వం నుండి రావాల్సిన సంక్షేమ పథకాలన్నీ అందాల్సిందే, వాళ్ళు అర్హులైతే చాలు. ఏ పార్టీ అని మేము అడగం, మాకు కొట్లాట ఉన్నది లేదని కాదు, కొట్లాట ఉన్నది ఉంటే లీడర్లతో ఉన్నది కానీ ప్రజలతో లేదు అని ఆ రోజే చెప్పడం.
కాబట్టి మీరు నిర్భయంగా ఏ పార్టీ అయినా కానీ, ఇవాళ మేము కళ్యాణ లక్ష్మి ఇస్తూ ఉన్నాం, నిర్భయంగా ఏ పార్టీ అయినా కానీ మనం సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తూ ఉన్నాం, అన్ని సంక్షేమ పథకాలు ఇస్తూ ఉన్నాం. కాబట్టి మీరు ప్రతి పేదవాడికి, ఈ లబ్ధిదారులకు అందరూ కూడా ఈ సంక్షేమ పథకాలు తప్పకుండా అందుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. లెక్క చూపిస్తుంది అది, తీరా చూస్తే ఆయన పేరు మీద ఇల్లు రాలే, ఎవడో ఎవడో కొట్టేసిండు. అట్లా ఇప్పుడు అట్లా లేదు. మీకు 100కి 100% ఇల్లు కట్టుకుంటేనే డబ్బులు వస్తాయి. మళ్ళీ మధ్యవర్తి లేడు. మన గ్రీన్ ఛానల్ ద్వారా ప్రతి సోమవారం నాడు మీకు డైరెక్ట్ బిల్ వస్తుంది. ఎట్లయితే మన హౌసింగ్ ఇంజనీర్ మనము మెజర్మెంట్ చేసి ఎట్లయితే కంప్యూటర్లో అప్లోడ్ చేస్తాడో, మరి డైరెక్ట్గా అది మీకు బిల్లు మీ అకౌంట్లోకి వస్తాయి. ఎవ్వరు మధ్యవర్తి లేరు, ఇక్కడ పైరవీలు అవసరం లేదు ఇక బిల్లు రావడానికి. ఇవాళ ఎక్కడ కూడా ఒక రూపాయి అవినీతి జరగకుండా మరి ఇళ్ల కార్యక్రమం చేపడతా ఉంది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ రేషన్ కార్డులు కూడా ఇంకా మీరు ఎవరైతే ఇంకా రాలేదో, అర్హులు ఉన్నారో మీరందరూ కూడా మరి తప్పకుండా మీరు అప్లై చేసుకోండి. మీ సేవలో దాని రిక్వైర్డ్ డాక్యుమెంట్ అంతా చేసుకోండి, పరిశీలిస్తాం. తర్వాత విడతల వారీగా రేషన్ కార్డు అనేది కంటిన్యూస్ ప్రాసెస్. అక్కడక్కడ వినబడతా ఉంది ఏంటంటే ఈ రేషన్ కార్డులలో కూడా ఈ మీ సేవలలో అక్కడక్కడ బ్రోకర్లు తయారైండు. వాళ్ళు ఎవరైతే డబ్బులు ఇస్తాడో వాళ్ళే పేపర్లు అప్లోడ్ చేస్తున్నారని గవర్నమెంట్కి తెలిసిన తర్వాత మొన్న ఒక అది సైట్ కూడా ఒక 4-5 రోజులు దాని మీద ఎంక్వైరీ కొరకు బ్లాక్ చేసాం. మేము చెప్తా ఉన్నాను, మీ సేవ చేసే వాళ్ళు కానీ, కంప్యూటర్ ఆపరేటర్లు కానీ, ఇంకెవరైనా డేటా ఎంట్రీ వాళ్ళు కానీ, ఎవరైనా ఎక్కడైనా ఒక రూపాయి లంచం అడిగితే మిమ్మల్ని సస్పెండ్ చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. సంవత్సరాలు మొత్తం కలిసి ఒక 100 ఇండ్లు కూడా కట్టలే. ఇలా మన నియోజకవర్గంలో చూద్దాం, ఇక్కడ బీవుపూర్ తాండల ఒక 40 ఇండ్లు కట్టిర్రు. తర్వాత ఇక్కడ ఇందల్వాయిలో ఒక 40 ఇండ్లు 28 ఇండ్లు ఇచ్చిర్రు. మేము మొన్న పోయి చూసినాం ఇక్కడ ఇందల్వాయికి వచ్చినప్పుడు కూడా. అక్కడ వాటర్ లేదు, కరెంట్ లేదు, డ్రైనేజ్ లేదు. మరి పోయి ఉండమన్నారు అంతేకాని వాళ్ళకు కూడా చట్టాలు లేవు, అంటే మన పట్టపత్రాలు లేవు. అఫీషియల్స్ నుండి మన గవర్నమెంట్ నుండి ఒక ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ కానీ ఒక ప్రొసీడింగ్ కానీ లేదు. వాళ్ళు ఏదో పాపం మాకు వస్తాయని ఆశతో నువ్వు అక్కడ ఉంటున్నారు అంతేగాని ఆ కఠిన ఇల్లు కూడా పంచే పరిస్థితి లేకుండా అయింది. అంటే ఇలాంటి పరిస్థితులలో మరి ఇలా ఇందిరమ్మ ఇండ్లు మనం అందరి ప్రతి పేదవానికి ఇందిరమ్మ ఈ ఇండ్లు ఇవ్వాలా అని చెప్పి ఇలా 3500 ఇళ్ళు మనకు అవుతున్నాయి. ఇంకా ఎక్కడెక్కడైతే కొన్ని శాంక్షన్ అయ్యి కొంతమంది కట్టుకుంటలేరు. దయచేసి మీరు వినండి, ఇవాళ ఎవరికైతే శాంక్షన్ అయినాయో వాళ్ళు కట్టుకోకుండా సుమా మీ ఇండ్లు క్యాన్సిల్ అవుతాయి. యాక్చువల్ ఆ ప్రొసీడింగ్లో 45 రోజులు మాత్రమే ఉన్నది. 45 రోజులలో మీరు బుగ్గు పోసుకోవాలి. బుగ్గు పోసుకుంటే మీకు, ఎందుకంటే మీకు అడిగినాం, మీరు కట్టుకుంటామంటేనే మీకు ఇల్లు శాంక్షన్ చేసాం కాబట్టి. ఒకవేళ ఏదో కారణంతో మీకు టైం కావాలా అంటే మీ ఇంట్లో ఎవరో ఇంటి యజమాని మరి గల్ఫ్లో ఉన్నాడు, లేకుంటే ఇంకేదో ఇంట్లో మరి ఏమంటారు ఇప్పుడు ఆషాఢ మాసము మూడాలు లేకుంటే ఇంకేదో ఒక పంతులు మంచి రోజులు లేవనో, లేకుంటే ఇంకేదో ప్రెగ్నెంట్ ఉన్నానో, లేకుంటే ఇంకో బంధువులు చనిపోతే కూడా మన దగ్గర కట్టుకోరు. మరి మీకు టైం కావాలంటే కొంచెం ఇస్తాం.
టైం కావాలంటే కొంచెం ఇస్తాం, కానీ ఎవరైతే కట్టుకోరో వాళ్ళు మరి ఇండ్లు వాపసు మరి మేము తీసుకుంటాం, తీసుకొని మళ్ళీ ఇంకా ఇండ్లు లేని వాళ్ళకి మళ్ళీ ఇండ్లు ఇచ్చే బాధ్యత ఉంటుంది. కాబట్టి మరి మీకు ఇల్లు ఇచ్చి మీరు కట్టుకోకుండా ఇల్లు వేస్ట్ అవుతుంది. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఇక్కడ కాంట్రాక్ట్ వ్యవస్థ లేదు. ఇల్లు వచ్చినంత మాత్రం, శాంక్షన్ అయినంత మాత్రం డబ్బులు రావు, మీరు కట్టుకుంటేనే డబ్బులు వస్తాయి. గతంలో ఏం చేశారు? ఇవాళ ఇప్పుడు ఇక్కడ ఉన్న ఈ ఉదాహరణ చెప్తా ఉన్నా, రూపాయలు ఖర్చు అవుతూ ఉంది. ఎంతమంది అయినా ఉండని, ఒక కుటుంబంలో 6 ఉండని, 10 మంది ఉండని, 10 మంది ఉంటే 60 కిలోలు, 6 ఉంటే 36 కిలోలు, ఇద్దరు ఉంటే 12 కిలోలు, ఒక్కొక్క మనిషికి 6 కిలోలు చొప్పున ప్రతి నెల సన్న బియ్యం ఇద్దామని మరి ప్రభుత్వం నిర్ణయించింది. ఒక చరిత్ర ఇది, మీరు గమనించండి. ఇలాంటి స్కీమ్స్ భారతదేశంలో ఎక్కడ లేవు. గతంలో వాళ్ళకి అవకాశం అంటే ఆలోచన రాలే ఇలాంటివి చేద్దామని. ఇవాళ సన్న బియ్యం అన్నది మరి కాంగ్రెస్ ఒక పేటెంట్ లాగా తయారైంది. ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇవాళ మీ ఏ గ్రామంలో చూడండి, ఎక్కడన్నా ఇండ్లు కనబడతాయి పేదవాళ్ళకంటే పాత ఇందిరమ్మ ఇండ్లే. ఇవాళ మళ్ళీ మనం కడతా ఉన్నాం. మన నియోజకవర్గంలోనే 3500 ఇండ్లు ఇవాళ మరి గ్రౌండింగ్ అయ్యి మరి మొత్తం ముగ్గుపోసి ఇవాళ నడుస్తూ ఉన్నాయి. కొన్ని పునాదుల లెవెల్లో ఉన్నాయి, కొన్ని గోడల లెవెల్లో ఉన్నాయి, కొన్ని స్లాబ్ కూడా పడ్డాయి. కొంతమందికి ఒక విడత డబ్బులు పడ్డాయి, కొంతమంది 2 విడతల డబ్బులు పడ్డాయి. మరి ప్రతి పేదవానికి ఇండ్లు కట్టియాలా అని చెప్పి ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్ పేరు మీద 5 లక్షల వరకు 400 నుండి 600 ఎస్ఎఫ్టీ వరకు ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఇచ్చి మరి ప్రభుత్వ పరంగా 5 లక్షల రూపాయలకు 400 ఎస్ఎఫ్టీ ఇల్లు కట్టుకోవాలని చెప్పి ఇవాళ మన హౌసింగ్ డిపార్ట్మెంట్ను స్ట్రెంగ్తన్ చేసుకొని ఇవాళ 3500 ఇండ్లు మన నియోజకవర్గంలో కన్స్ట్రక్షన్ అవుతూ ఉన్నాయి. ప్రామాణికంగా పనికొస్తాయి. ఇవాళ ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం కానుండి, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ కానుండి, మరి 6 కిలోల సన్న బియ్యం కానుండి, మరి అన్ని ఆరోగ్యశ్రీ కావచ్చు, ఇంకే పథకమైనా కావచ్చు, అన్నీ కూడా ఇందిరమ్మ ఇండ్ల కానుండి ప్రతిదీ కూడా ఈ రేషన్ కార్డే ప్రామాణికం. మరి వాళ్ళ గత 10 సంవత్సరాలలో ఈ రేషన్ కార్డులు రాని వాళ్ళు ఇవాళ మరి దగ్గర దగ్గర మన జిల్లాలోనే 1,50,000 మంది ఉన్నారంటే ఇప్పటి వరకు ఇంకా రాబోయే కాలంలో 2 లక్షల వరకు కూడా పోవచ్చు. అంటే ఇంతమంది ఇన్ని రోజుల వరకు మన సంక్షేమ పథకాలన్నీ కూడా వాళ్ళకి అందలే. ఇవాళ పేదోడి కళ సన్నబియ్యం అన్నది. మరి గతంలో ఎన్నో మాటలు చెప్పారు, మీకు అందరు కూడా తెలుసు, పురుగులన్నం ఇచ్చినటువంటి సందర్భం. ఇవాళ ప్రతి పేదవానికి సన్న బియ్యం ఇచ్చి కడుపు నిండా 3 పూటలు తినాలి. మరి ఇప్పుడు ఇక్కడ వేదిక మీద ఉన్నాం, నా పిల్లలు కానీ, ఇప్పుడు ఆడివారి పిల్లలు కానీ, ముప్పై రెడ్డి గారి పిల్లలు కానీ, వేదిక ఉన్న పిల్లలు ఎవరైతే సన్న బియ్యం తింటారో మీ అందరి పిల్లలు, పేదవాడి పిల్లలు కూడా సన్న బియ్యం తినాలని. మరి ఇలా సన్న బియ్యం ఎంత కష్టమైనా మరి సన్న బియ్యం వడ్ల దిగుబడి లేకపోతే సన్న వడ్లకు బోనస్ ఇచ్చి మరి రైతుల చేత వంట వండించి మరి పంట పండించిన తర్వాత ఇవాళ మనము ఒక్కొక్కరికి 6 కిలోలు చొప్పున సన్న బియ్యం ఇస్తూ ఉన్నాం. లైన్ ఉన్న వాళ్ళందరూ కూడా రేషన్ కార్డు ఇవ్వాలి. మరి వాళ్ళ మన దగ్గర దగ్గర మన రాష్ట్రంలోనే ఇప్పుడు 40 లక్షలకు పైన మనము రేషన్ కార్డులు ఇస్తూ ఉన్నాం.
ఇంకా అప్లికేషన్ చాలా వచ్చినాయి, ఇంకా పరిశీలనలో ఉన్నాయి. ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్. ఇది ఇవాళనే ఈ లాస్ట్ డేట్ కట్ ఆఫ్ ఉంది. ఈ డేట్ వరకే మీరు అప్లై చేసుకుంటే రేషన్ కార్డు ఇస్తాం, లేకుంటే లేదని కాదు. మీరు ప్రజాపాలనలో అప్లై చేసుకున్నారు, ఇంకా ఇప్పుడు కూడా అప్లై చేసుకోవచ్చు మీ సేవలో, ఇంకా భవిష్యత్తులో కూడా అప్లై చేసుకోవచ్చు. మీరు చేంజ్ ఉన్నా అప్లై చేసుకోవచ్చు, ఎవరైనా చనిపోయినా డిలీట్ చేసుకోవచ్చు. ఇట్లా రకరకాల ఈ కంటిన్యూస్ ప్రాసెస్ ఉంటా ఉంటుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి తెలంగాణ పేదవారికి రావాల్సిన ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో అవన్నీ కూడా ఈ రేషన్ కార్డే ప్రామాణికము.